ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మేషరాశి వారికి మార్చి నెలలో గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారికి మార్చి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి, కుటుంబం మరియు వ్యాపార సంబంధిత గోచార ఫలితాల గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి వారి మార్చి నెల జాతకం. మేషరాశి వారికి గోచార రీత్యా మార్చి నెల మీకు అనేక శుభకరమైన మార్పులు వచ్చే అవకాశం ఉంది. మీ రాశి అధిపతి అయిన కుజుడు బలమైన స్థితిలో ఉండడం వలన మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో ఎదురవుతున్న సవాళ్లను ధైర్యంగా, దృఢంగా సంకల్పంతో ఎదుర్కోగలుగుతారు. ఈ నెలలో ప్రత్యేకించి మొదటి అర్ధ భాగంలో సూర్యుని అనుకూల సంచారం వలన మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో విజయం సాధించడం సులభమవుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి, కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవటానికి మరియు కొత్త సంబంధాలను ఏర్పరచుకోవడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. గురుగ్రహం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇది సానుకూల ఫలితాలను, విద్యాపరమైన ప్రయోజనాలను మరియు ఆధ్యాత్మిక జీవితంలో పురోగతిని అందిస్తుంది. ఆధ్యాత్మిక అభ్యాసాలపై దృష్టి పెట్టడం ద్వారా మీ మానసిక శాంతి పెంచుకోవడానికి ఇది ఉత్తమమైన సమయం. శుక్రుడు కూడా అనుకూల ఫలితాలను అందిస్తుంది. దీని వలన మీ వ్యక్తిగత జీవితం సంబంధాలు బాగుంటాయి. గురు ప్రభావంలో ఉన్న శని కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ నెలలో చేసే దీర్ఘకాలిక పెట్టుబడులు ప్రయోజనకరంగా ఉంటాయి. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మార్చి నెల చివరిలో కొన్ని సవాళ్లు ఎదురైనా వాటిని సులభంగా అధిగమించగలుగుతారు. మొత్తంగా మార్చి మేషరాశి వారికి అద్భుతమైన నెలగా నిలుస్తుంది. మేషరాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే ఈ మార్చి నెల అత్యంత అనుకూలంగా ఉంటుంది. మీ రాశి అధిపతి కుజుడు బలంగా ఉండడం వల్ల మీ కుటుంబంలో ప్రేమానురాగాలు పెరిగి పరస్పర అవగాహన మెరుగుపడుతుంది. మార్చి నెల మొదటి వారంలో కుటుంబ సభ్యులతో ఆనందకరమైన క్షణాలను పంచుకుంటారు. గతంలో కుటుంబంలో ఏవైనా అపార్థాలు ఉంటే అవి తొలగిపోతాయి. గృహస్థ జీవితంలో సామరస్యం నెలకొంటుంది. తల్లిదండ్రులతో సంబంధాలు మరింత దృఢమవుతాయి. వారి ఆశీర్వాదాలు మరియు మద్దతు మీకు లభిస్తుంది. తోబుట్టువులతో గొడవలు ఏమైనా ఉంటే అవి తీరిపోతాయి. వారితో మంచి అనుబంధం ఏర్పడుతుంది. పెద్దలు మరియు గురువులను గౌరవించడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. మార్చి 15 తర్వాత గురు ప్రభావం వల్ల కుటుంబ సంబంధాలు ఇంకా మెరుగవుతాయి. చంద్రుని అనుకూల ప్రభావం వలన కుటుంబంలోని మహిళలు, పిల్లలు మరింత సంతోషంగా ఉంటారు.
మేషరాశి వారి ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే మార్చి నెలలో మీ ఆర్థిక స్థితి అద్భుతంగా ఉండబోతుంది. మీ లాభాలు ఇంటి అధిపతి అయిన శని ఈ నెలలో అనుకూల స్థితిలో ఉండడం వలన మీకు ఊహించని ఆర్థిక లాభాలు చేకూరుతాయి. మీరు పెట్టుబడి పెట్టిన ప్రాజెక్టులు లాభాలను ఇవ్వడం ప్రారంభిస్తాయి. మీకు ఉన్నత స్థాయి వ్యక్తుల నుండి ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈ నెలలో మీరు చేసే కొనుగోలు మీకు దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తాయి. శుక్రుడు శక్తివంతమైన స్థితిలో ఉండడం వలన ఇది పొదుపు చేయడానికి అత్యంత అనుకూలమైన సమయం. నెల మధ్యలో మీకు ఊహించని ఆర్థిక లాభాలు చేకూరే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు బకాయిలు వసూలు చేసుకోవడంలో విజయం సాధిస్తారు. భవిష్యత్తు కోసం ఆర్థిక ప్రణాళికలు రూపొందించడానికి ఇది అనుకూలమైన సమయం. నెల చివరిలో మీరు ఒక కొత్త పెట్టుబడి అవకాశాన్ని పొందవచ్చు. ఇది భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మేషరాశి వారికి ఈ నెలలో కెరియర్ పరంగా ఎలా ఉంటుందో మార్చిలో ఇప్పుడు మనం అది కూడా తెలుసుకుందాం. మీ వృత్తి జీవితం ఉన్నత శిఖరాలను అవరోధిస్తుంది. మీ రాశి అధిపతి అయిన కుజుడు బలమైన స్థితిలో ఉండడం వలన మీకు వృత్తి జీవితంలో గుర్తింపు మరియు గౌరవం లభిస్తాయి. మీరు చేపట్టిన ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తవుతాయి. ఇది మీకు ప్రమోషన్ మరియు జీతం పెరుగుదలకు దారితీస్తుంది. పనిచేసే సంస్థలోనే నేతృత్వ సామర్థ్యాలు గుర్తించబడతాయి. ఇది మీకు మరిన్ని బాధ్యతలు, మరిన్ని అవకాశాలను తీసుకువస్తుంది. మీరు సహోద్యోగులతో మంచి సంబంధాలను నెలకొల్పుకుంటారు. ఇది మీ పనిలో సామరస్యపూరిత వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఉన్నతాధికారులు మీ పని పట్ల సంతృప్తి చెందుతారు. ఇది మీకు ప్రశంసలు మరియు అవార్డులను తీసుకువస్తుంది. పని స్థలంలో మీకు కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. ఇవి మీ కెరియర్లో ఎదుగుదలకు దోహదం చేస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీరు మీకు అనుకూలమైన ఉద్యోగాన్ని పొందుతారు. రెండవ వారంలో మీరు ఒక కొత్త ప్రాజెక్ట్ లేదా టాస్క్ను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇది మీకు ప్రాముఖ్యత తెస్తుంది. ఇది మీ కెరియర్కి పురోగతి దోహదం చేస్తుంది. నెల చివరి వారంలో మీరు మరింత బాధ్యతలు మరియు మరింత అధికారాన్ని పొందుతారు. కెరియర్ మార్పు లేదా స్థానాంతరాలను ఆశిస్తున్న వారికి ఈ నెలలో చాలా అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి మార్చిలో వ్యాపార పరంగా పరిశీలిస్తే మార్చి నెలలో మీ వ్యాపార కార్యకలాపాలు విజయవంతంగా సాగుతాయి. మీ రాశి అధిపతి అయిన కుజుడు బలంగా ఉండడం వల్ల మీరు కొత్త వ్యాపార అవకాశాలను గుర్తించడంలో సఫలం అవుతారు.
గత నెలల్లో ప్రారంభించిన వ్యాపార ప్రాజెక్టులు ఈ నెలలో ఫలించడం ప్రారంభిస్తాయి. మీరు కొత్త వ్యాపార భాగస్వాములను పొందే అవకాశం ఉంది. వారు మీ వ్యాపారానికి కొత్త ఊపును తెస్తారు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి లేదా కొత్త ప్రాంతాలకు విస్తరించడానికి ప్రణాళికలు రూపొందిస్తారు. నెల మధ్యలో మీరు మీ వ్యాపారానికి సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఇది భవిష్యత్తులో విజయవంతమవుతుంది. నెల చివరిలో మీరు మీ వ్యాపారానికి సంబంధించిన ఒక కీలక ఒప్పందాన్ని కుదుర్చుకుంటారు. ఇది మీకు గణనీయమైన లాభాలను అందిస్తుంది. మేషరాశి వారికి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల మార్చి నెలలో మేషరాశి వారికి ట్రేడింగ్ కార్యకలాపాలు చాలా లాభదాయకంగా ఉంటాయి. మీ రాశి అధిపతి అయిన కుజుడు అనుకూల స్థితిలో ఉండడం వలన మీరు మార్కెట్లోని సరైన అవకాశాలను గుర్తించగలుగుతారు. షేర్ మార్కెట్, కమోడిటీస్ లేదా ఫారెక్స్ ట్రేడింగ్లలో మీరు చేసే పెట్టుబడులు మీకు మంచి రిటర్న్లను అందిస్తాయి. మీరు ట్రేడింగ్లో ముందు జాగ్రత్తగా ఉంటారు. తెలివైన వ్యూహాలు మరియు మార్కెట్ విశ్లేషణల ద్వారా మీరు తెలివైన ట్రేడింగ్ నిర్ణయాలు తీసుకుంటారు. మీరు దీర్ఘకాలిక పెట్టుబడులకు ప్రాధాన్యత ఇస్తారు. ఇది భవిష్యత్తులో మీకు బాగా ఉపయోగపడుతుంది. మేషరాశి వారి ప్రయాణం విషయానికి వస్తే మార్చి నెలలో మేషరాశి వారి ప్రయాణాలు అత్యంత విజయవంతంగా ఉంటాయి. మీ రాశి అధిపతి అయిన కుజుడు బలంగా ఉండడం వలన వివిధ ప్రయోజనాల కోసం మీరు చేసే ప్రయాణాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఈ నెలలో మీరు వ్యాపార లేదా వృత్తి సంబంధిత ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవి మీకు మంచి అవకాశాలను తీసుకువస్తాయి. దూర ప్రాంతాలకు ప్రయాణం చేయడానికి ఇది అనుకూలమైన సమయం. మీరు చేసే ప్రయాణాలు చాలా సాఫీగా సాగుతాయి. వేసవి నెలలో కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది చాలా అనుకూలమైన సమయం. మీ ప్రయాణాలు మీకు మానసిక శాంతిని మరియు నూతన అనుభవాలను అందిస్తాయి. ఈ నెలలో ప్రయాణాలు చేయడం వలన మీరు కొత్త వ్యక్తులను కలుసుకుంటారు, వారితో కులాసాగా గడుపుతారు. మేషరాశి వారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే మార్చి నెలలో మీ ప్రేమ జీవితం అద్భుతంగా ఉండబోతుంది. కుజుడు బలంగా ఉండడం వలన మీరు మీ ప్రేమను వ్యక్తీకరించడంలో మరింత ధైర్యవంతులవుతారు. మీ భాగస్వామితో మరింత సమయాన్ని గడుపుతారు. ఇది మీ సంబంధాన్ని మరియు బలోపేతం చేస్తుంది. గతంలో ఏవైనా అపార్థాలు ఉంటే అవి ఈ నెలలో తొలగిపోతాయి. అలాగే మార్చి నెలలో మీ వివాహ జీవితం ఆనందకరంగా ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన కుజుడు బలమైన స్థితిలో ఉండడం వలన మీరు మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని కలిగి ఉంటారు. మీరు ఇద్దరూ కలిసి చక్కటి సమయాన్ని గడుపుతూ ఒకరినొకరు మరింత అర్థం చేసుకుంటారు. వివాహ బంధంలో ప్రేమ, విశ్వాసం మరియు గౌరవం పెరుగుతాయి. మీరు రొమాంటిక్ డిన్నర్ లేదా విహారయాత్రకు వెళ్ళడం ద్వారా మీ సంబంధాన్ని పెంపొందించుకుంటారు. మీరు మీ భాగస్వామి భావనలకు చాలా గౌరవం ఇస్తారు మరియు వారిని ప్రశంసిస్తారు. ఇది మీ సంబంధంలో సంతోషాన్ని మరియు సంతృప్తిని తెస్తుంది. మేషరాశి వారికి ఈ నెల ఆరోగ్యపరంగా మార్చి నెలలో మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన కుజుడు బలమైన స్థితిలో ఉండడం వలన మీరు శారీరకంగా, మానసికంగా చాలా చురుకుగా ఉంటారు. మీరు ఏ పని చేసినా అలసిపోరు, ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. అయితే అతిగా పని చేయకుండా ఉండడం మంచిది, ఎందుకంటే అది మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపవచ్చు. మీరు సరైన ఆహార అలవాట్లను పాటించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. మేషరాశి వారి విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల మార్చి నెలలో విద్యార్థులకు విద్యాపరంగా చాలా అనుకూలమైన సమయం. మీ రాశి అధిపతి అయిన కుజుడు బలమైన స్థితిలో ఉండడం వలన మీరు మీ చదువులో మంచి ఏకాగ్రత కలిగి ఉంటారు. గురు ప్రభావం వలన మీకు ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. మీరు ఉన్నత చదువుల కోసం మంచి కళాశాలలో ప్రవేశం పొందవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది అత్యంత అనుకూలమైన సమయం. ఇది మీకు పరీక్షల్లో మంచి మార్కులు సాధించడంలో సహాయపడుతుంది. మేషరాశి వారు పాటించవలసిన పరిహారములు: మీరు క్రమం తప్పకుండా ఆలయాన్ని సందర్శించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. ప్రతి ఉదయం మీరు మీ నుదుటిపై కుంకుమ తిలకం ధరించడం మంచిది. ఇది మీకు రక్షణ మరియు అదృష్టాన్ని తెస్తుంది. ఈ అలవాటు మిమ్మల్ని చెడు శక్తుల నుండి రక్షిస్తుంది మరియు మీ ఆలోచన శక్తిని మెరుగుపరుస్తుంది. మీరు కుంకుమ కలిపిన నీటిని సూర్యుడికి సమర్పించడం ద్వారా సూర్యుని అనుగ్రహాన్ని పొందుతారు. ఇది మీ ఆరోగ్యం మరియు విజయానికి అత్యంత ముఖ్యమైనది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదములు.